నమస్తే. భారతదేశం పేద దేశం, భారతదేశంలో మురికివాడలు ఉన్నాయి, భారతదేశం అభివృద్ధి కాదు కదా అనాగరిక దేశం, ఇలా పెద్ద పెద్ద అక్షరాలతో బీబీసీ వంటి ఛానల్స్, అలాగే విదేశాలకు అమ్ముడుపోయినటువంటి ఈ భారతదేశపు సోకాల్డ్ మీడియా అప్పుడప్పుడు కథనాల్ని ప్రచురిస్తూ ఉంటుంది. వారికి చెంపపెట్టే ఈ వార్త. భారతదేశంగా మనకు చాలా కాలంగా ఉన్నటువంటి ఇమేజ్ ఏంటి? అభివృద్ధి చెందుతున్న దేశం, ఇంకా చెందుతున్నటువంటి దేశం. కరెన్సీ విలువల్లో మార్పులు, ఆర్థిక, వైద్య, విద్య వంటి ఇతర అంశాలు ఇటువంటి వాటిల్లో కీలక పాత్ర పోషిస్తాయి. అంటే మన ఇండియన్ ఎకానమీ సిస్టమ్ కానీ, పావర్టీ కానీ వీటిల్ని నిర్ధారించే విషయంలో మనకున్నటువంటి విస్తారమైనటువంటి జనాభా పరిమాణం కూడా ఇందులో ఒక ముఖ్యమైనటువంటి అంశం. అందుకే భారత్కు మూడో ప్రపంచ దేశం అనే ట్యాగ్ ఉంది. కానీ ఇదంతా గతం. ఏడాదికి ఏడాది చాలా మార్పులు జరుగుతున్నాయి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే భారత్ నెమ్మదిగా పేదరికం నుంచి బయటపడుతోంది. కొన్ని దశాబ్దాల క్రితంతో పోలిస్తే పేదరికం శాతం భారీగా తగ్గింది. ఇది ప్రభుత్వం చెబుతున్నటువంటి ప్రకటన కాదు, అంతర్జాతీయ సంస్థ ప్రపంచ పేదరిక పరిశీలన ప్రకారం దేశంలో పేదలు నాలుగు కోట్ల లోపే ఉన్నారు. భారతదేశ జనాభా పరిమాణాన్ని బట్టి చూస్తే పేదరికం సంఖ్య చాలా తక్కువ. ఇది దేశానికి శుభవార్తగా పరిగణించవచ్చు. కొంతమందికి మాత్రం ఇది వినడానికి నచ్చకపోవచ్చు. దేశంలో కేవలం నాలుగు కోట్ల మంది పేదలు ఉన్నారని, ఇది కేవలం మూడు శాతం మాత్రమేనని తెలిపింది ఈ సంస్థ. కొన్నేళ్లుగా పేదరికం పరిమాణం తగ్గుతూ వస్తుంది. గత రెండేళ్లతో పోలిస్తే పేదరికం బాగా తగ్గింది. రెండు వేల ఇరవై మూడులో సుమారుగా నాలుగు కోట్ల మంది అత్యంత పేద ప్రజలు ఉన్నారని ఈ తాజా గణాంకాలు చెబుతూ ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగుతో పోలిస్తే ఈ శాతం కూడా తగ్గింది. డివిజన్ విషయానికి వస్తే వీరిలో తొంభై నాలుగు శాతం మంది గ్రామీణ ప్రాంతాలకు చెందినవారు కాగా మిగిలిన వారు పట్టణ ప్రాంతాలకు చెందినవారు. నివేదికలోని పారామీటర్ను పరిశీలిస్తే పర్చేసింగ్ పవర్ ప్యారిటీని పరిగణలోకి తీసుకున్నారు. రోజువారీ కొనుగోలు శక్తి ఒకటి పాయింట్ తొమ్మిది డాలర్లు, అంటే సుమారుగా నూట యాభై ఎనిమిది రూపాయలు ఉన్నవారు మూడు శాతం కంటే తక్కువ. పేదరికం తగ్గుముఖం పడుతోందని తద్వారా ఈ నివేదిక తెలపడం జరిగింది. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో తగ్గగా రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై మూడు కంటే మరింత తగ్గడం ఇక్కడ గమనార్హం. ఇతర దేశాలతో పోలిస్తే అన్ని రంగాల్లో భారత్ దూసుకుపోతూ పెట్టుబడులను ఎంకరేజ్ చేస్తోంది. ప్రముఖ కంపెనీల ఏర్పాటుకు వసతులను సమకూరుస్తూ ఉండటంతో Make in India, Made in India, Atmanirbhar Bharat, Viksit Bharat వంటి నినాదాలతో భారత్ అన్ని రకాలుగా ముందుకెళ్తోంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఆలోచనల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Bharatavarsha నిరంతర పరిశ్రమలో మీ ఆర్థిక మద్దతును జోడించాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న వివరాల ద్వారా సహకరించండి. Support Bharatavarsha, strengthen the truth.